जय जवान, जय किसान, जय जवान, जय किसान।
మాకొద్దు, మాకొద్దు.
వెంటనే.
యాభై అరవై మంత్రులను తీసుకుపోయి అక్కడ మీటింగ్లు పెట్టాము. పాడి పంటల గురించి ఇక దేశానికి, ఈ రాష్ట్రంలో ఇక మరి మొత్తము గుజరాత్ కానీ, బెంగళూరు కానీ, కలకత్తా కానీ, ఎక్కడెక్కడ రాష్ట్రాలు కూడా తిరిగినాము. కాబట్టి ఇక్కడ నాకు మన దీని మీద మరి నేషనల్ అవార్డు ఇచ్చారు రాష్ట్రపతి ప్రతిభా పాటిల్. మరి అంత మంచి రైతులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి రైతులను మరి మరి అంత ముందు ఆలోచన చేసుకొని విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
మాల సంఘం సభ్యమైన మేము జేఏసీ తరపున మన డంప్ యార్డ్కు వ్యతిరేకంగా మొత్తం వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం చేసి కూరగాయలు అవన్నీ పండించి హైదరాబాద్కు దిగుమతి హైదరాబాద్ తీసుకెళ్ళి అమ్ముకుంటారు. అట్లాంటి ఒక రైతులకు ఇక్కడ మనం డంప్ యార్డ్ పెట్టడం వలన అడవి నాశనం అవుతుంది. నూట యాభై రెండు ఎకరాల అడవిని మొత్తం కట్ చేసి పెడితే జీవోను వెంట వెంటనే రద్దుపరిచి మాకు మీరు మేలు చేకూరుస్తారని మేము మీకు పాదాభివందనం చేసుకుంటూ వేడుకుంటున్నాము. జై హింద్, జై భారత్, జై అంబేద్కర్.
గ్రామంలో మాల సంఘం దగ్గర ఏర్పాటు చేసిన డంప్ యార్డుకు వ్యతిరేకంగా నుంచి క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇదే మా చిన్న రిక్వెస్ట్.
ఆధ్వర్యంలో ఇరవై నాలుగో రోజు నవ చైతన్య యువజన సంఘం ఆధ్వర్యంలో మేము రిలే నిర నిరాహార దీక్ష చేస్తున్నాము. ఎందుకంటే ఈ వెంటనే ఈ ప్రభుత్వము డంప్యార్డు విరమించుకోవాలని మేము కోరుతున్నాం.
రిలే నిరాహార దీక్షలో ఇరవై ఇరవై నాలుగవ రోజు గుమ్మడిదల గ్రామం తరఫున మాల సంఘం సభ్యులము నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. కావున మేము శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం. ఇప్పటివరకు కూడా మేము ఉన్న ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, ఈ గుమ్మడిదల కానీ చుట్టుముట్టున్న మండల మండల కేంద్రంలో చుట్టుముట్టున్న గ్రామీణ ప్రాంతాలు కానీ అన్ని కుటుంబాలు మేము మా తాతల నాటి నుంచి తండ్రుల నాటి నుంచి కానీ మేము కూడా వ్యవసాయం పని పైన ఆధారపడి ఉన్న జీవన కుటుంబాలు మావి. కాబట్టి మా వ్యవసాయ తరంగాన్ని, మా వ్యవసాయ భూములను మమ్మల్ని నాశనం చేసే ఆలోచన మీకు ఎట్లా వచ్చిందో తెలియదు, కానీ దీనివల్ల భారీగా నష్టపోయేది మాత్రం రైతులే. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క డంపింగ్ యార్డుపై పునరాలోచించి మా యొక్క బతుకులను నాశనం చేయకుండా అటు జవహర్ నగర్లో ఉన్నటువంటి మూడు వందల యాభై ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ నూట యాభై రెండు ఎకరాలు ఏం చేసుకుంటారు?
ఇంకోటి ఏంటంటే ప్రకృతి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాశ నాశనం అయ్యేది ప్రకృతి. ఈ ప్రకృతి వల్ల మనకు వ్యవసాయానికి కానీ ప్రతిదానికి లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే డంపింగ్ యార్డ్ ఎవడైతే అక్కడ ఏర్పాటు చేస్తారో దానివల్ల భూగర్భ జలాలు నష్టపోయి వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది, వాయు కాలుష్యం ఏర్పడుతుంది, నీటి కాలుష్యం ఏర్పడుతుంది. ముఖ్యంగా డంప్ యార్డ్ ఏర్పాటు చేస్తే అక్కడ నుంచి వాగు వాటర్ రిలీజ్ అయ్యి డైరెక్ట్గా వాగులో నుంచి రాయనిచెరులోకి వెళ్తే కలుషితం అయితే కాబట్టి నర్సాపూర్ మున్సిపాలిటీ మొత్తం కలుషితంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఒకవేళ ఈ డంప్ యార్డ్ ఏర్పాటును విరమించుకోకపోతే నర్సాపూర్తో చుట్టుముట్టు గ్రామాలతో మేము మమేకమై ఈ యొక్క ఉద్యమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని మీడియా ద్వారా ఇది ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వానికి కానీ చేరవేశాలని మీకు కోరుతున్నాం.